ఆ యొక్క అంత్యక్రీస్తు వచ్చినప్పుడు, క్రీస్తు విరోధి వచ్చినప్పుడు, అబద్ధ ప్రవక్త వచ్చినప్పుడు ఈ యొక్క నియమం వస్తుంది. ఏమిటి ఆ నియమం అంటే, క్రూర మృగానికైనా మ్రొక్కాలి, లేకపోతే దాని ప్రతిమకైనా నమస్కారం చేయాలి, లేకపోతే ఆ యొక్క మృగము యొక్క సంఖ్య 666 అయినా వేసుకోవాలి. వేసుకోకపోతే చంపబడుతారు. వేసుకోకపోతే క్రయ విక్రయములు చేసేటువంటి అవకాశములే. కనుక ఆ పరిస్థితులలో అనేకులు చంపబడుతారు. ఎవరైతే ఆ ముద్ర వేసుకోరో, ఎవరైతే నమస్కారము చేయరో చంపబడుతారు. ఇప్పుడు ఎవరైతే ఆ విధంగా వేసుకోకుండా చంపబడ్డారో, లేకపోతే వేసుకోకుండా ఆ ముద్రను, ఆ యొక్క క్రూర మృగమును, దాని ప్రతిమను తిరస్కరించారో వారికి దేవుని యొక్క సింహాసనము ఎదుట చోటు దక్కింది.